Nizamabad parliament segment పరిధిలో రాజకీయం మారుతోంది. తెలంగాణలో 12కు పైగా లోక్సభ స్థానాలను గెలుచుకోవాలని టార్గెట్గా పెట్టుకున్న కాంగ్రెస్ nizamabad ను తమ ఖాతాలో వేసుకునేందుకు వ్యూహాత్మకంగా ముందుకెళుతోంది. ఇక్కడ బలమైన అభ్యర్థిని బరిలోకి దింపాలని భావిస్తోంది. ఈ క్రమంలోనే Tollywood top producer Dil Raju political ఎంట్రీకి రంగం సిద్ధమైందన్న వార్తలు వస్తున్నాయి. లోక్సభ ఎన్నికల్లో తన సొంత గడ్డ అయిన nizamabad నుంచి కాంగ్రెస్ తరపున dil raju పోటీ చేస్తారనే ప్రచారం జరుగుతోంది. వాస్తవానికి గత ఎన్నికల్లోనే dil Rajuను పోటీలో ఉంచాలని కాంగ్రెస్ భావించినా అందుకు ఆయన ఒప్పుకోలేదు. ప్రస్తుతం కాంగ్రెస్ అధికారంలోనే ఉండటంతో ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తోంది. సినిమా పేరును ఇంటి పేరుగా మార్చుకున్న dil raju ఇండస్ట్రీలో తనకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. Dil Rajuకు అన్ని పార్టీలతోనూ సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అటు టాలీవుడ్లోనూ అందరితోనూ సఖ్యతగా ఉంటారు. ఈ క్రమంలో nizamabad నుంచి Dil Rajuను పోటీలో నిలిపితే గెలుపు ఖాయమని కాంగ్రెస్ ధీమాతో ఉంది. అటు dil raju కూడా కాంగ్రెస్ అధికారంలో ఉండటంతో పోటీ చేస్తే విజయం తథ్యమని ఆలోచిస్తున్నారట. Telugu film chamber of commerce ఎన్నికలు జరిగిన సమయంలో dil raju సంచలన వ్యాఖ్యలే చేశారు. తాను రాజకీయాల్లోకి వెళ్తే ఏ పార్టీ నుంచి అయినా తప్పకుండా ఎంపీగా గెలుస్తానని అప్పట్లో చెప్పుకొచ్చారు. తనకు ఈ పార్టీ ఆ పార్టీ అని లేదని, అన్నింట్లో స్నేహితులు ఉన్నారని అన్నారు. అయితే తన మొదటి ప్రాధాన్యత మాత్రం సినిమా రంగానికే ఉంటుందని చెప్పారు. కానీ ఇప్పుడు సరైన సమయం వచ్చిందని, ఇక రాజకీయ అరంగేట్రం చేసేందుకు రాజు సిద్ధంగా ఉన్నారని తెలుస్తోంది. Dil raju అన్న నరసింహారెడ్డికి కాంగ్రెస్ స్టేట్ లీడర్లతో సంబంధాలు ఉన్నాయి. Dil raju పేరును జిల్లాకు చెందిన senior Congress leader Bodhan MLA Sudarshan Reddy ప్రతిపాదించారనే talk వినిపిస్తోంది. Dil Raju అలియాస్ వెంకటరమణారెడ్డి స్వస్థలం nizamabad జిల్లా మోపాల్ మండలం నర్సింగ్పల్లి. Dil Raju ఇప్పటికే నర్సింగ్పల్లిలో మాపల్లె చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేశారు. అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కొద్ది రోజుల క్రితం Dil Raju తన గ్రామంలో ఇందూరు తిరుమల పేరుతో వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించారు. Dil Raju ప్రతి నెల పౌర్ణమి రోజున 16 ఏండ్లలోపు పిల్లలకు స్వర్ణామృత ప్రాసన పేరుతో ఔషధాన్ని ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. అలాగే గర్భిణులకు ప్రత్యేక ప్రసాదాన్ని కూడా అందిస్తున్నారు. Dil Raju తన చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సుమారు 12 ఏళ్లుగా పలు సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు. దీంతో ఆయన ఎప్పటికైనా ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చే అవకాశం ఉందని భావిస్తున్న తరుణంలో ఈసారి ఖచ్చితంగా ఆయన పార్లమెంటు బరిలో నిలవడం ఖాయంగా కనిపిస్తోంది. రాజు ప్రస్తుతం తెలుగు చలనచిత్ర వాణిజ్య మండలి చైర్మన్ గా ఉన్నారు. ఇక Dil Raju వైపు కాంగ్రెస్ అధిష్టానం మొగ్గు చూపుతుండగా తాము సైతం అంటూ పలువురు ఆశావహులు రేసులోకి దూసుకొచ్చారు. 10 ఏళ్ల తర్వాత పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రావడంతో nizamabad ఎంపీ టికెట్ కోసం ఆశావహుల సంఖ్య పెరుగుతోంది. సీనియర్లు షబ్బీర్ అలీ, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి కూడా nizamabad ఎంపీ టికెట్ ఆశిస్తున్నారు. షబ్బీర్ అలీ ఇటీవల nizamabad అర్బన్ నుంచి, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి జగిత్యాల నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు.
మరోవైపు బాల్కొండ నియోజకవర్గం నుంచి గత ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసి స్వల్ప తేడాతో ఓటమి చెందిన ముత్యాల సునీల్ రెడ్డి సైతం టికెట్ ఆశిస్తున్నారు. బాల్కొండ మాజీ ఎమ్మెల్యే, ప్రభుత్వ మాజీ విప్ ఈరవత్రి అనిల్ కూడా ఆశావహుల జాబితాలో ఉన్నారు. బీసీ కోటాలో తనకు టికెట్ ఇస్తే నిజామాబాద్ లోక్సభ పరిధిలో ఉన్న బీసీ ఓట్లతో పాటు తన సామాజిక వర్గానికి చెందిన పద్మశాలి ఓట్లు గంపగుత్తగా వస్తాయని భావనలో ఉన్నారు. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు మానాల మోహన్ రెడ్డి, మైనారిటీ కోటాలో పీసీసీ ఉపాధ్యక్షుడు తాహిర్ బిన్ హందాన్ టికెట్ ఆశిస్తున్నారు. ఈ నేపథ్యంలో dil raju పొలిటికల్ ఎంట్రీ కాంగ్రెస్ లో కొత్త పంచాయతీకి తెరలేపబోతోందా అన్న చర్చ మొదలైంది. నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో Nizamabad urban, rural, Armoor, Bodhan, Korutla, Jagtial, Balkonda assembly నియోజకవర్గాలు ఉన్నాయి. 1952లో ఏర్పడిన నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో ఇప్పటి వరకు కాంగ్రెస్ 11 సార్లు, టీడీపీ 3 సార్లు, బీఆర్ఎస్, బీజేపీ ఓసారి, ఇండిపెండెంట్ ఓసారి గెలుపొందారు. రాష్ట్ర విభజన తర్వాత జరిగిన 2014 ఎన్నికల్లో నిజామాబాద్ ఎంపీగా కవిత గెలవగా 2019 ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ విజయం సాధించారు. మరోసారి ఈ స్థానం నుంచి పోటీ చేసేందుకు అరవింద్ సిద్ధమవుతున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినా పసుపు రైతుల కోసం జాతీయ పసుపు బోర్డు ప్రకటించడం తనకు కలిసొస్తుందని బీజేపీ నమ్ముతోంది. గత ఎన్నికల సమయంలో తనను గెలిపిస్తే పసుపు బోర్డు తెస్తానని, లేదంటే పదవికి రాజీనామా చేస్తానని ధర్మపురి అరవింద్ బాండ్ పేపర్పై రాసిచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం బోర్డు రావడంతో సిట్టింగ్ స్థానం నిలబెట్టుకుంటామని ఆ పార్టీ భావిస్తోంది. పార్లమెంటు పరిధిలో 5 నియోజకవర్గాల్లో పసుపు సాగు చేస్తుండటంతో రైతులు మద్దతుగా ఉంటారని భావిస్తున్నారు. నిజామాబాద్ పార్లమెంటు పరిధిలోని ఆర్మూర్, నిజామాబాద్ అర్బన్ అసెంబ్లీ స్థానాలను బీజేపీ గెలుచుకుంది. మిగతా చోట్ల గెలిచిన అభ్యర్థులకు ధీటుగా ఓట్లు సాధించింది. అయితే ప్రధాని మోదీ కూడా నిజామాబాద్ నుంచి పోటీ చేస్తారనే ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. గత పార్లమెంటు ఎన్నికల్లో ఎదురైన ఓటమికి ఈసారి గెలిచి బదులు తీర్చుకోవాలని, నిజామాబాద్ ఎంపీ స్థానాన్ని కైవసం చేసుకోవాలని బీఆర్ఎస్ గట్టి పట్టుదలతో ఉంది. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో పార్లమెంటు పరిధిలో అత్యధిక ఓట్లు సాధించిన పార్టీగా నిలిచింది. బాల్కొండ, కోరుట్ల, జగిత్యాలలో ఆ పార్టీ అభ్యర్థులు గెలిచారు. మిగతా 4 నియోజకవర్గాల్లోనూ ఓట్లు సాధించారు. అయితే మారిన రాజకీయ పరిస్థితుల్లో కవిత ఈసారి నిజామాబాద్ నుంచి పోటీ చేయడం లేదనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. నిజామాబాద్ లోక్సభ నియోజకవర్గ సమీక్షలో కవిత పోటీపై ఎలాంటి ప్రకటన చేయలేదు. నిజామాబాద్ నుంచి మరో బలమైన అభ్యర్థిని నిలబెట్టాలన్న ఆలోచనలో బీఆర్ఎస్ హైకమాండ్ ఉందని చెబుతున్నారు. కవిత నిజామాబాద్ నుంచి పోటీ చేయడం లేదా, అసలు పార్లమెంటు ఎన్నికల్లోనే పోటీ చేయడం లేదా అన్న దానిపై స్పష్టత లేదు. నిజామాబాద్లో అరవింద్ను ఉరికించి కొడతామని ఓడగొట్టి తీరుతామని కవిత అప్పట్లో శపథం చేశారు. కానీ ఇప్పుడు పరిస్థితులు అనుకూలించకపోవడంతో ఆమె పోటీకి విముఖంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ పార్లమెంటు ఎన్నికల్లో బోధన్, మెట్పల్లి చక్కెర పరిశ్రమల ప్రధాన ఎజెండాగా మారే అవకాశం ఉంది. మూతపడిన ఆ పరిశ్రమల పునరుద్ధరణ అంశం ప్రచారాస్త్రంగా మారే అవకాశం ఉంది. పసుపు, ఎర్రజొన్నకు మద్దతు ధరతో పాటు గల్ఫ్ సమస్యలు ప్రధానంగా చర్చకు రానున్నాయి. మొత్తంగా nizamabad పార్లమెంటును రెండు జాతీయ పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకోగా అటు బీఆర్ఎస్ కూడా సీరియస్ గా తీసుకుంది. సిట్టింగ్ స్థానాన్ని నిలుపుకోవాలని బీజేపీ, ఎలాగైనా పాగా వేయాలని కాంగ్రెస్, పట్టు నిలుపుకోవాలని బీఆర్ఎస్ ఎత్తుగడలు వేస్తున్నాయి. దీంతో nizamabad పార్లమెంటు సెగ్మెంట్లో ఈసారి మూడు పార్టీల మధ్య హోరాహోరీ పోరు కొనసాగే అవకాశం కనిపిస్తోంది.
For more interesting updates, do like, share and subscribe to Volga News.